హాయ్ అండి. ఈరోజు ఆంధ్ర స్టైల్లో బీరకాయ పచ్చి రొయ్యల కూర ఎలా చేసుకోవాలో చూద్దామండి. మనకి ఆంధ్ర సైడ్ అయితే మనకి నాన్ వెజ్ లేనిదే ముద్ద దిగదు అన్నట్టు ఉంటుంది. ఇంకా ప్రతి వెజిటేబుల్లో కూడా మ్యాక్సిమం నాన్ వెజ్ ఐటమ్స్ అనేవి వేసుకుని వండుతూ ఉంటారండి. అందులో ఒకటి ఫేమస్ బీరకాయ పచ్చి రొయ్యలు. మనం బీరకాయలు అనేవి తీసుకున్నామండి. తర్వాత వాటిని స్మాల్ పీసెస్ కింద కట్ చేసుకున్నాము. తర్వాత వీటికి కావాల్సిన పదార్థాలన్నీ తీసుకున్నామండి. పచ్చిమిర్చి, ఉల్లిపాయ ఇవన్నీ మనం చాప్ చేసి పెట్టుకున్నామండి. మనం ఇందులో పెద్దగా హెవీగా మసాలాలు అవి వేయకుండా చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో మనం కర్రీ అనేది ప్రిపేర్ చేసుకుంటామండి. ఇవి నాటు రొయ్యలు, అంటే చిన్న రొయ్యలు అంటారండి, టైగర్ రొయ్యలు కూడా ఉంటాయి. ఇవి ఆయిల్లో మనం దేవేసిన రొయ్యలండి, ఇంటి నుంచి తీసుకొచ్చారు. ఉప్పు, పసుపు, కారం ఇవన్నీ వేసి మనకి రొయ్యలు బాగా పట్టించి ఆయిల్లో బాగా డీప్ చేసి మనకి బాక్స్లో పెడితే ఫ్రిడ్జ్లో చాలా డేస్ అనేవి మనకి ఉంటాయండి. ఒక పాన్ తీసుకుని అందులో మనం ఆయిల్ వేసుకోవాలండి. కొంచెం జీలకర్ర వేసుకున్నాను. తర్వాత మనం ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అనేవి వేసుకుని ఒక గరిటె తీసుకుని బాగా స్టిర్ చేస్తూ ఉండాలండి. మనకి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు మనం ఈ ఉల్లిపాయలు అనేవి ఆయిల్లో అటు ఇటుగా ఫ్రై చేసుకుంటూ ఉంటామండి. ఉల్లిపాయలు అనేవి వేగిన తర్వాత అందులోకి మనం రొయ్యలు అనేవి వేసుకుంటామండి. చూసారు కదండి, ఇందులో కొంచెం ఉప్పు, కారం, పసుపు వేసేసిన రొయ్యలండి ఇవి. తర్వాత మనం ఈ కన్సిస్టెన్సీ అనేది మనకి సరిపోదండి. తర్వాత మనం కావాల్సిన పదార్థాలన్నీ వేసుకోవాలి. ఉప్పు, కారం, పసుపు. మనకి వాసన అనేది వస్తూ ఉంటుంది. చాలామందికి ఇష్టపడరు కాబట్టి చాలామంది మసాలాలు కూడా యాడ్ చేసుకుంటారండి. గరం మసాలా మనం ఏదైనా ఒక మసాలా అనేది యాడ్ చేసుకోవచ్చండి. రొయ్యలకి, ఉల్లిపాయలకి బాగా పట్టేలా మసాలా అంతా మనం ఒక గరిటె తీసుకుని అటు ఇటు బాగా స్టిర్ చేసుకుంటామండి. తర్వాత మనం ఈ బీరకాయ ముక్కలు పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నాం కదండి, అవంతా మనం రొయ్యలు వేసిన తర్వాత ఈ బీరకాయ ముక్కలు కూడా వేసి గరిటె తీసుకుని ఈ ఉప్పు, కారం, రొయ్యలు ఇవన్నీ వాటికి బాగా పట్టేలాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలాగా కర్రీ అంతా బాగా మిక్స్ చేసుకుని స్టిర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత మనం ఇందులోకి కర్రీ ప్రిపరేషన్కి కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి కదండి. ఇందులో మనం క్వాంటిటీ చూసుకుని వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ అనేది తీసుకున్నానండి కర్రీకి. మనం ఎంతసేపు బాగా డీప్గా ఉడుకుతుంది అనేది మనకి కర్రీ అనేది టేస్ట్కి బాగా రుచికి సరిపోతుందండి. మనకి సాల్ట్, కారం కనుక సరిపోతే కూర ఎక్సలెంట్గా వస్తుందండి.
నేను ఇందులోకి కొంచెం కొత్తిమీర కూడా తీసుకున్నానండి. కొత్తిమీర అనేది తీసుకున్న తర్వాత వాటర్ పోసి దీన్ని బాగా ఉడికేలాగా మనం ఒక సైడ్కి ప్లేట్ పెట్టేసి పక్కకు వదిలేయాలండి. ఒక 15 టు 20 మినిట్స్లో కర్రీ అనేది చాలా ఈజీగా ఉడికిపోతుంది. మనకి కర్రీ అంతా ఉడికిన తర్వాత ఆయిల్ అనేది ఊజ్ అవుతుందండి బయటికి. అప్పుడు మన కర్రీ అనేది రెడీగా ఉన్నట్టు. సో చూసారు కదండి, బీరకాయ అండ్ ప్రాన్స్ బాగా మగ్గిపోయాయి. కర్రీ అనేది మనకి రెడీ టు సర్వ్ లాగా చాలా రెడీగా ఉందండి. చపాతీలో కానీ వేడివేడి రైస్లో కానీ ఈ కర్రీని కలుపుకుంటే చాలా బాగుంటుంది.